రామాయణంలో పిడకల వేటలాగా ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి కోర్టు సంబంధించింది. నేను సుప్రీంకోర్టులో వేయటం జరిగింది. అది మళ్ళీ వాయిదా పడింది ఆగస్టుకి. లోవర్ కోర్టులో, సిబిఐ కోర్టులో తొందరగా తేల్చండి బాబు, ఆ డిశ్చార్జ్ పిటిషన్ తొందరగా క్లియర్ చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మీకు గుర్తుంది కదా, డిశ్చార్జ్ పిటిషన్ క్లియర్ చేయమన్నారు. ఆగస్టు 5కి పోస్ట్ చేశారు. ఈలోపు ఇక్కడ ఏమైంది, సుప్రీంకోర్టు ఆర్డర్ను అనుసరించి ఈ సిబిఐ కోర్టు జడ్జి అన్నీ విన్నాడు, డిశ్చార్జ్ పిటిషన్లు అన్నీ విని గత మాసంలో నేను ఏప్రిల్ నెలాఖరు లోపు నేను జడ్జిమెంట్ ఇచ్చేస్తాను ఈ డిశ్చార్జ్ పిటిషన్ల మీద అని చెప్పడం జరిగింది. చాలా ఉన్నాయి డిశ్చార్జ్ పిటిషన్. ఎందుకు అంత టైం తీసుకుంటున్నారని సుప్రీంకోర్టు మందలించింది. 5 ఏళ్ళ నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి డిశ్చార్జ్ పిటిషన్. సో ఫైనల్గా ఆయన కథని కంచికి చేర్చాలని అనుకున్నాడు, అనుకున్నట్టుగా ఉన్నాడు, చెప్పాడు. కానీ మరి తీర్పిస్తానన్న రోజు అప్పుడు ఎందుకని ఒంట్లో బాగోలా ఆయనకి. ఆ తర్వాత ఇంకో డేటు నెలాఖరులోగా ఇస్తానని చెప్పి చెప్పారు. ఇది ఏప్రిల్ నెలాఖరులోగా. ఈలోపు ఏమైందంటే ఏప్రిల్ నెలాఖరులోగా ఆయనకి ట్రాన్స్ఫర్. ముందు చెప్పాలనుకున్న రోజు అనారోగ్యం వచ్చింది, ఆ తర్వాత చెప్పాలనుకుంటే ట్రాన్స్ఫర్ వచ్చింది. ఇది మీకు ఏమన్నా కథలాగా అనిపిస్తుందా? నేను చెప్పింది వాస్తవమే. మీ కథలాగా అనిపిస్తే దానికి నేనేం చేయలేను. నేను చెప్పింది మటుకు వాస్తవం, జరిగింది చెప్తున్నా. ఆ తర్వాత మరి ఆయన తీర్పునిచ్చారు. ఏప్రిల్ 30న ఒక తీర్పునిచ్చారు. ఏమిటంటే, మరి ఇలా నేను ట్రాన్స్ఫర్ అయిపోయాను కదా, మరి ఇలా ట్రాన్స్ఫర్ అయిపోయినందుకు మరి కొత్తగా వచ్చిన వాళ్ళు మళ్ళీ విని మళ్ళీ రీఓపెన్ చేసి అప్పుడు చెప్తారని చెప్పి చెప్పారు. ఈయన వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, రాసుకున్న నోట్స్లు ఉంటాయి, ఆయన చెప్తారా చెప్పరా అనేది వచ్చే ఆయన డిస్క్రిప్షన్. ఈ కేసులన్నీ మళ్ళీ రీఓపెన్ అవుతాయి, కొత్త ఆయన మళ్ళీ వింటాడని చెప్పి మళ్ళీ మాకేమనిపించిందంటే సుప్రీంకోర్టులో వేసి డైరెక్షన్ తీసుకొని మాకేమనిపించిందంటే ఇంకో 4-5 ఏళ్ళు ఆ కొత్త ఆయన వింటాడారా అని చెప్పి ఈయనే చెప్పినట్టుగా, అంటే నువ్వు వినకుండా మళ్ళీ యువతరు అన్నట్టుగా అనిపించింది. సో అందుకని చెప్పి మేము సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసాం. మీరేమో ఎలా చెప్పమన్నారు, తొందరగా చెప్పమన్నారు, ఆయనకేమో ట్రాన్స్ఫర్ వచ్చింది, ఆయనేమో ఆ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయి ఆయన కొత్తగా వచ్చిన ఆయన అంతా మళ్ళీ వినాలి అని చెప్పి కూడా చెప్పి మరీ వెళ్ళారు. అంచేత ఈయన తీర్పే కదా ఇవ్వాల్సింది, ఈయనేసాడు కాబట్టి ఈయన్ని ఆ తీర్పు ఇచ్చేసి వెళ్ళమని చెప్పండి. ఒకసారి డిశ్చార్జ్ పిటిషన్ గోల్ తీరిపోయిన తర్వాత ట్రయల్ పోనీ ఫ్రెష్గా వచ్చిన వాళ్ళైనా నిర్వహించుకుంటారు, అదర్వైజ్ ట్రయల్ కూడా ఈయన్ని నిర్వహించమనంటే అంత హడావుడిగా ట్రాన్స్ఫర్ చేయవలసిన అవసరం ఉంది. సో ఇది మేము SupremeCourt లో అడగటం జరిగింది. మోస్ట్ లైక్లీ SupremeCourt సెలవుల లోపే అది రేపు కూడా వచ్చే అవకాశం ఉందని మా న్యాయవాదులు చెప్పారు. లేకపోయినా త్వరలో వస్తుంది. అదేం జరుగుతుందో చూడాలి. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టే ఒకసారి జరిగింది. మరి ఇప్పుడు ఇది చూద్దాం. విదేశాలకు కూడా మరి సిబిఐ అబ్జెక్ట్ చేసినా కూడా మరి ఆయనకి అనుమతి వస్తుందా, అనుమతి నిరాకరిస్తారా? Let us wait and watch. ఇక వైజాగ్లోనే నేను ప్రమాణ స్వీకారం చేస్తా. విశాఖపట్నాన్ని ఈసారి మటుకు ఎన్ని శక్తులు అడ్డగించినా క్యాపిటల్ ఖాయం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను చెప్పాలనుకున్నది, అమరావతిలోనే నూతన మంత్రి గారి ప్రమాణ స్వీకారం ఉంటుంది. చంద్రబాబు గారి మానస పుత్రిక అమరావతి. అమరావతిలోనే చంద్రబాబు నాయుడు గారు జూన్ 2వ వారంలో, అంటే 7 తర్వాత ఉంటుంది అంటున్నారు. జూన్ 2వ వారంలో అమరావతిలోనే ప్రమాణ స్వీకారం ఉంటుంది. అమరావతి నిర్మాణాన్ని కూడా ఎవరు ఆపలేరు. భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఇప్పుడు విశాఖపట్నం వాళ్ళు ఆల్రెడీ 7కి 7 తిరస్కరించడానికి రెడీ అయ్యారు. ఈ స్టేట్మెంట్తో మెజారిటీలు, ఆ నెగ్గే వాళ్ళకి మెజారిటీలు మరింత పెరుగుతాయి. మరి సర్వేల్లో కాస్త కోస్త విజయనగరంలో మరి నెక్ టు నెక్ ఉందన్నారు. మరి అక్కడ కూడా నెక్ టు నెక్ స్టేజ్ నుంచి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వస్తే అది విధ్వంసం అని అందరూ అనుకున్నారు. సరే, ఇతను ఎలాగూ పోతాడు, కానీ మళ్ళీ ఈ గొడవ ఏంట్రా బాబు, ఈ హెచ్చరికలు ఏంటి, నేను వైజాగ్ వస్తున్నానని అని చాలా పోతున్నారు ఉత్తరాంధ్ర వాళ్ళు. నా స్నేహితులతో చాలా మందితో మాట్లాడా. సో దీన్ని బట్టి అక్కడికి వస్తానన్నందుకు అక్కడ, అమరావతి కాదన్నందుకు ఇక్కడ, రెండు చోట్ల బొక్కే బొక్క, మామూలుగా ఉండదు. అక్కడ 7కి 7, ఇక్కడ 7కి 7. మన పోలవరాన్ని నాశనం చేసినందుకు మన గోదావరి జిల్లా, మన నరసాపురం అయితే 7కి 7 ఇంక్లూడింగ్ ఎంపీ, అమలాపురం 7కి 7 ఇంక్లూడింగ్ ఎంపీ, ఇలాగే మన గోదావరి జిల్లాల్లో ఈ రకంగా ఉంది. సో ఖచ్చితంగా అమరావతిలోనే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో డెఫినెట్గా ప్రధాని గారు, అమిత్ షా గారు ఎవరొకరు వస్తారు, వారి సమక్షంలో అంగరంగ వైభవంగా అమరావతిలో రైతుల నడుమ ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతుంది. ఇక ఇవాళ ఇంకొక ఇంట్రెస్టింగ్ సంఘటన ఏంటంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి గతంలో చాలాసార్లు 5 నెలల క్రితం నొక్కిన బటన్ కూడా ఇంకా డబ్బులు వెళ్ళా. ఆ బటన్ నొక్కుడు నిజం బటన్ నొక్కుడైతే అని చెప్పండి, నొక్కితే పోగంటేగా మీ డబ్బులు. సో నొక్కలా, ఎప్పుడూ వచ్చిన దానికి కూడా నొక్కలేదు. కానీ ఇప్పుడు కొన్ని పథకాలకు డబ్బులు నేను అర్జెంటుగా నొక్కాలి అని చెప్పి ప్రజలు చాలా ఇబ్బంది పడతారు, అర్జెంటుగా ఇవ్వాలి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారికి అనునిత్యం కంటికి రెప్పలా కాపాడుకునే చీఫ్ సెక్రటరీ గారు కోర్టు కొట్టారు. ఇద్దరు ప్రముఖ రెడ్డి న్యాయవాదులు వాదించారు దాన్ని. సో కోర్టు ఏముంది, సరే ఈసీని వాళ్ళు ఏదో చెప్తున్నారు, అదిని నువ్వు నిర్ణయం తీసుకోమని చెప్పి ఒక కట్ట పంచాయతీ జరిగింది. ఈసీ వాళ్ళు ఇవాళ నువ్వు 5 నెలల క్రితం నొక్కిన బటన్లే ఇంకా డబ్బులు రావు, నువ్వు ఈ 2 రోజుల్లో బటన్ నొక్కాల్సిన అవసరం ఏముంది, పర్వాలేదులే ఓ 2 రోజులు ఆగు, 2 రోజుల తర్వాత చీఫ్ సెక్రటరీ ఓ బటన్ నొక్కుంది కానీ అని చెప్పి 13వ తారీఖు దాకా ఆగమని చెప్పి చెప్పారు. సో ఈ కుట్ర వీళ్ళు పని అంటే తెల్లారితే ఎలక్షన్లుగా అకౌంట్లో పడిపోతాయి, మహిళలందరూ మురిసిపోతారని చెప్పి స్కెచ్ చేశాడు. భలే ఎత్తు, చివరికి చిత్తు అయింది. నొక్కోవచ్చు, బటను వెళ్తుంది, డబ్బుంటే వెళ్తుంది. ఎప్పుడైనా పాత నొక్కిన బటన్ డబ్బులు ఇచ్చుకోవచ్చు, ఇంకా చాలా బ్యాక్లాగ్ ఉంది. గవర్నమెంట్ దగ్గర డబ్బు ఉంటే ఆ నొక్కిన బటన్ ఆ డబ్బులు అయితే ఈ సబ్జెక్ట్ చేయదు. కానీ ఈ కొత్త ఈ పథకానికి డబ్బు వెళ్తే వస్తాయి. అంటే చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో కంగారు వచ్చింది. మరి బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనారిటీలకు మరి 50 సంవత్సరాలు దాటితే వారి అర్హతలను బట్టి వాళ్ళందరికీ 4,000 రూపాయల వృద్ధాప్య పింఛన్ మరి ఇమీడియట్గా అమలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 60 సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళకి 3,250 ఇంకో 4 ఏళ్ళ తర్వాత ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. సో ఇటువంటివన్నీ మరి జనాల్లోకి బాగా వెళ్ళి ఎలా చేస్తారు, ఇది చేయటం సాధ్యం కాదన్నారు. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డికి అయితే సాధ్యం కాదు. అభివృద్ధి జీరో, కేవలం అప్పు చేయటం, బటన్ నొక్కటం, ఇవే మాట్లాడాడు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఒక సభలో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడని, ఆ రామోజీరావు, ఆ రాధాకృష్ణ అని ఇలాగ తిట్టడం తప్ప, నేను ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చా, ఈ డ్యామ్ కట్టా, ఇలాగా ఒక అభివృద్ధికి సంబంధించి ఒక్క పనైనా చేశాడు? అమరావతిలో ఉన్న రోడ్లు తవ్వేశాడు. పోలవరం 77% కంప్లీట్ చేసి బాబు గారు అప్పచెప్తే ఇంకో 2% పనిచేశాడు 5 ఏళ్ళలో, ఇంకో 5 ఏళ్ళు పడుతుంది అన్నాడు. అంటే లిటరల్గా ఆపేశాడు. ఆ వెలుగొండ నిజం ఓపెనింగ్ కాదు, డమ్మి తూతురం బటన్ నొక్కాడు. అందులో నీళ్ళు రావాలంటే ఎప్పుడు వస్తుందో తెలియదు. పులివెందుల కాదు, అదేంటి పులిచింతల, ఆ గేట్లకి అక్కడ గేట్లు కొట్టుకుపోయి, ఇసుక మాఫియా కోసం అన్నమయ్య డ్యామ్ కట్టింది ఒకటి లేదు, కొట్టుకుపోయినాయి ఎక్కువ. సో ఎక్కడ చూసినా వచ్చిన ఫ్యాక్టరీ ఒకటి లేదు. అమర్ రాజాని బలవంతంగా డబ్బులు ఇవ్వలేదని చెప్పి అమర్ రాజాని ఎలగొట్టారు. 20,000 కోట్లు 30,000 కోట్లు పెట్టుబడి పెడతారు. ఒక పరిశ్రమ రావాలంటే అంత కష్టం. సో అంత విధ్వంసం. మరి ఇతను అభివృద్ధి చేయలేదు, చేసింది కావాలంటే బటన్ నొక్కాననే చెప్తాడు. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన చెప్పుకోవటానికి కోకొల్లలు ఉన్నాయి. ఆయన అభివృద్ధి చేశాడు కాబట్టి ముందు 5 సంవత్సరాల్లో ఇతడు కొంత అరువు చేసిన అరువు ఇవ్వటానికి రాష్ట్రం అప్పుడు దాకా చేసిన అభివృద్ధి చూసి అప్పులు వచ్చినాయి. ఇప్పుడు ఇంకా అప్పులు వచ్చే దారి కనపడతల్లా. అందుకనే జగన్మోహన్ రెడ్డి.